Hey guys, welcome back to Rajitha's Universe YouTube channel. So నేను రీసెంట్ టైమ్స్లో కొన్ని వీడియోస్, షార్ట్ వీడియోస్ పెట్టాను కదా, మీరు కనుక చూసుంటే వీరమ్మ తల్లి రిలేటెడ్ తిరునాళ్ళు జాతర వీడియోస్ పెట్టాను. ఎవ్రీ ఇయర్ 15 డేస్ Vuyyuru లో ఈ తిరునాళ్ళు చేస్తారనమాట. మనకి జాతర అనగానే మెయిన్గా గుర్తొచ్చేది కలర్ఫుల్ లైట్స్, అలాగే చాలా డిఫరెంట్ షాప్స్. ఇక్కడ పిల్లలు ఏదో లేజర్తో ఆడుకుంటున్నారు. ఇలా స్వీట్స్ స్టాల్ లాగా పెట్టారనమాట. అతను ఏదో మేకుకి, అది నాకు తెలిసి సోనీ పాపడ్ టైప్లో ఉంది, అందుకే కొంచెం వెరైటీగా ఉందని వీడియో రికార్డ్ చేశాను. కానీ ఆ షాప్ అతను మేము ఏదో చేస్తున్నామని అలా చూస్తూ ఉండిపోయారు. మార్నింగ్ కన్నా నైటే చాలా బాగుంటుంది అనేసి మేము నైట్ వెళ్ళామన్నమాట. సో ఇక్కడ చాలా ఫుడ్ స్టాల్స్, అలాగే ఇక స్వీట్ స్టాల్స్, చాలా బొమ్మల స్టాల్స్. పిల్లల్ని మాత్రం తీసుకొస్తే చాలా ఎంజాయ్ చేస్తారు ఇక్కడికి. సో అలా మేము నడుచుకుంటూ ముందుకు వెళ్ళామన్నమాట. సో జాతరలో ఇంకా గేమ్స్ కూడా ఉంటాయి కదా, giant wheel, Columbus, break dance, something చాలా రిలేటెడ్ గేమ్స్ ఉండే. సో మేము వెళ్దామని వెళ్ళామన్నమాట ముందుకి. కానీ మా కజిన్స్ మాత్రం రాము అని భయపడ్డారు. సో అయితే అలా వెళ్తూ ఉంటే మాకు ఈ గేమ్ కనబడింది అనమాట. వాళ్ళు 6 బాల్స్ ఇచ్చారు, మాకు 50 రూపీస్ అలా పడింది అనమాట cost. So 6 balls each person ఒక్కొక్క బాల్ వేసామన్నమాట. ఆ బాల్స్ ఓవరాల్గా కౌంట్ చేసి ఎంత నెంబర్ వస్తే ఆ నెంబర్ ప్రైస్ ఒకటి ఇస్తారనమాట మనకి. సో ఫస్ట్ బాల్ నేను వేసాను, నాకు 4 పడింది. నెక్స్ట్ బాల్ వచ్చేసి మా మమ్మీ వేసింది అనమాట. తనకు వచ్చేసి 6 పడతాను ఎగ్జైట్ అయింది, కానీ తనకి 2 పడింది. సో అలా ఒక్కొక్కరం ఒక్కొక్క బాల్ వేసాము. నెక్స్ట్ మా కజిన్ వేసాడనమాట. వీడేదో ట్రై చేద్దామని చాలా గట్టిగా వేశాడు, కానీ అది మళ్ళీ రివర్స్ బ్యాక్ వస్తే మళ్ళీ బాల్ వెళ్ళి 4లో పడింది అనుకుంటా. సో అలా 6 బాల్స్ కంప్లీట్గా మా కజిన్స్ అందరం వేసామన్నమాట. సో మొత్తం అందరికీ కలిపి నాకు తెలిసి 23 26 వచ్చింది. నాకు అంత గుర్తులేదు, మేబీ వీడియోలోనే వ్లాగ్లోనే చూడొచ్చు అనమాట.
ఇటు ఇటు పెద్దమ్మ, ఇటు పెద్దమ్మ, ఇటు. 5 5 5 4. ఇదేం నిమ్మకాయ? నిమ్మకాయ కూడా అన్ని నాకులే బండి.
ఇక్కడ షాప్ అతను కౌంట్ చేస్తున్నాడు. 4 + 5 + 2 అండ్ 2 4 పడ్డాయి, మొత్తం కలిపి 23 పడింది. సో మాకు ఈ పుట్ట వచ్చింది అనమాట.
ఫ్రూట్స్ కడుక్కోవడానికి అయ్యి ట్యాప్ కింద పెట్టేటట్టు కడుక్కోవడమే.
పక్క నుండి మా కజిన్ ఏమో జోక్స్ అనమాట, 50 రూపీస్ పెట్టాము బుట్ట వచ్చింది సరిపోతుందిలే, బయట కొన్నా కూడా అంతే అవుతుందని జోక్స్ ఇస్తున్నాడు అనమాట. సో అలా ముందుకు వెళ్తుంటే మాకు చిన్న చిన్న బొమ్మలు కనిపించాయి, సెరామిక్ బొమ్మలు ఉంటాయి కదా, ఎద్దు, ఆవు అలాంటి బొమ్మలు వచ్చాయి. అలాగే ఇక్కడ ఎదురు దీపాలు తీసుకొని వెళ్తున్నారు అనమాట గుడిలోకి. సో ఈ జాతర 15 డేస్ అని చెప్పాను కదా. ఫస్ట్ డే వచ్చేసి అమ్మవారు తన పుట్టిల్లు నుంచి బయటకు వస్తుందన్నమాట గుడికి. సో అప్పుడు అందరూ జనాలందరూ ఏం చేస్తారంటే అమ్మవారు రావడంతో ఎదురు దీపాల్లాగా ఇస్తారనమాట. దాన్ని ఎదురుగంటు దీపాలు అని అంటారు. అలాగే నెక్స్ట్ డే కూడా ఇస్తూ ఉంటారనమాట. సో మేము సెకండ్ డే వెళ్ళామన్నమాట నైట్ జాతరకి. సో అలా కొంతమంది కనిపించారనమాట, ఇలా దీపాలు పట్టుకొని వెళ్తూ ఉంటారు. సో సెకండ్ డే కూడా అమ్మవారు Vuyyuru మొత్తం తిరుగుతారనమాట. తిరిగి ఇక్కడ స్తంభం కనబడుతుంది కదా వీడియోలో, అక్కడ అమ్మవారిని ఉయ్యాలు ఊపుతూ ఉంటారనమాట. ముందైతే అమ్మవారే ఊగేదంట, కానీ ఇప్పుడు మాత్రం అక్కడ జనాలు కనిపించారనమాట మాకు ఊపుతూ ఉండడం. సో అందరు ఇక్కడ కూడా చెప్పాను కదా, లైక్ ఫస్ట్ డే ఎలా అయితే దీపాలు ఇస్తారో అమ్మవారికి, ఇక్కడ కూడా అందరూ దీపాలు ఇస్తున్నారు. సో వీడియోలో చూస్తున్నారు కదా ఎంతమంది జనాలు ఉన్నారు, అస్సలు చాలా రష్ ఉంటుంది అనమాట. సో ఈ జాతర చూడడానికి చాలా మెంబర్స్ వస్తారనమాట. సో అందరు చూడండి ఫోన్లలో వీడియో కాల్ చేసి చూపిస్తున్నారు. అలా అంటే చూడని వాళ్ళు ఉంటారు కదా, లైక్ దూర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు, వాళ్ళందరికీ కూడా చూపించడానికి వీడియో కాల్ చేసి చూపిస్తూ ఉన్నారు. సో అలా ఊగి నెక్స్ట్ డే అమ్మవారిని గుడి దగ్గర తీసుకెళ్ళి ఇంకా అందరూ ఇంకా దర్శనానికి వెళ్ళిపోవచ్చు అనమాట అమ్మవారి దర్శనానికి. మాకైతే అసలు ప్లేసే లేకుండే అనమాట. అస్సలు ఎంత జనాలు ఉన్నారంటే లిటరల్గా అసలు ఒక్క కాలు పెట్టడానికి కూడా లేదనమాట జనాలు. సో నా మొబైల్ వేరే వాళ్ళకి ఇచ్చి రికార్డ్ చేయమని ఇచ్చానమాట. కొద్దిసేపు అయ్యాక మాకు కొంచెం ప్లేస్ దొరికితే అప్పుడు మేము వెళ్ళి అమ్మవారిని చూసామన్నమాట. అప్పటికి ఉయ్యాలు ఊగి బయటకు వచ్చారనమాట అమ్మవారు. ఆ టైంలో చూడ్డానికి ఎంత బాగుండే అంటే ఎక్కడ చూసినా జనాలు అండ్ ఎవరి చేతిలో చూసినా దీపాలతో చాలా కలకలాడిందనమాట ఆ ప్లేస్ ఆ టైంలో. సో మేబీ అమ్మవారు జాతర అంటే ఇలానే ఉండాలి కావచ్చు, అంత చాలా పాజిటివ్ వైబ్స్ అనేది వచ్చాయన్నమాట మనలో. వీరమ్మ తల్లికి 500 ఏళ్ళ సంవత్సరం నాటి చరిత్ర ఉందన్నమాట. అమ్మవారు పుట్టినలు వచ్చేసి పశ్చిమ గోదావరి జిల్లా ఏలూరులో ఒక చిన్న గ్రామము పెద్ద కడియం అనే గ్రామంలో యాదవ కులానికి చెందిందనమాట అమ్మవారు. సో ఇక్కడ లైటింగ్స్ కనబడుతున్నాయి కదా, ఇదే మెయిన్ గుడి ఎంట్రన్స్ అనమాట. ఆపోజిట్లో ఇలా శారీస్ అండ్ కోకోనట్ షాప్ అలా స్టాల్ పెట్టారనమాట. ఇది వచ్చేసి బ్యాక్ సైడ్. ఇక్కడ కూడా చాలా స్టాల్స్ ఉన్నాయి. అండ్ వెనకాలకి వెళ్తే మనకి ఒక చిన్న చెరువులాగా ఉంటుందన్నమాట అమ్మవారి గుడి బ్యాక్ సైడ్. నేను ఆ చెరువు వీడియోని కూడా తీసానమాట. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదే ఆ చెరువు అనమాట. అమ్మవారి టెంపుల్ బ్యాక్ సైడ్ ఉంది. ఇక్కడ కూడా మనకి అందరూ ఇలా స్టాల్స్ పెట్టుకొని, చెప్పాను కదా ఇలా దీపాలు ఇస్తారని అమ్మవారికి, అలా కుందులు అలాంటివి పెట్టుకొని ఉన్నారనమాట. ఇదే ఇక్కడ చెరువు. సో చెరువు నుంచి వాటర్ కోసం ఇలా కనెక్టివిటీలో పైప్ ఇచ్చారు. అక్కడ నుండి కాలు కడుక్కొని ఇంకా టెంపుల్లోకి వెళ్ళిపోవడమే అనమాట. అలా చెరువు చూసుకున్నాక ఇంకా కొన్ని స్టాల్స్ ఉంటే ఏమేమి స్టాల్స్ ఉన్నాయో అలా వెనకాలకి వెళ్ళి చూస్తూ ఉన్నాం అనమాట. సో లేడీస్కి related jhumkas, hand bags and బొమ్మలు చాలా ఉండే అనమాట. నేను కొన్ని స్టాల్స్కి వెళ్ళాను, కానీ నాకు అంత క్వాలిటీ ఏమంత పెద్దగా నచ్చలేదు అనమాట. సో ఏమీ కొనుక్కోలేదు. ఇక్కడ జుమ్కాస్ ట్రై చేశాను, కానీ నాకు అంత క్వాలిటీ అంత అనిపించలేదు అనమాట. సో అలా ముందుకు వెళ్ళిపోయాము. ఫుడ్ స్టాల్స్ కూడా ఉండే, కానీ మేము అప్పటికి తినేసామన్నమాట. సో అంత పెద్దగా ఏమీ కొనుక్కోలేదు. కానీ అలా చూస్తుంటే మాకు ఈ ఢిల్లీ పాపడ్ షాప్ కనిపించింది అనమాట. ఇక్కడ ఆ పాపడ్ ఎంత పెద్దగా వస్తుందంటే లిటరల్గా చాలా పెద్దగా ఉండే. సో చూడండి మీరే వీడియోలో, అసలు తను అలా పెట్టగానే ఎంత పెద్దగా వచ్చిందో. సో ఇది ఒక ట్రై చేసాము. ఆ పాపడ్ని అలా తీసాక దాన్ని కొద్దిసేపు అలా ఆయిల్ మొత్తం ఎక్స్ట్రాక్ట్ బయటకు వచ్చేలాగా అలా పేపర్స్లో పెట్టారు. మేము దానిపైన కారం వేసి ఇచ్చాడనమాట. టేస్ట్ అంతా సూపర్ అనలేం కానీ ఓకే యావరేజ్గా ఉండే. అలా ట్రై చేసి ఇంకా తినేసి ఇంటికి వెళ్ళిపోయామన్నమాట. మీకు కనుక ఈ వ్లాగ్ కనుక నచ్చినట్టు అయితే please like, share and subscribe to Rajitha's Universe YouTube channel. So ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా యూట్యూబ్ ఛానల్ తప్పకుండా ఫాలో అవ్వండి. Thank you for watching.